ఇది హౌరా జంక్షను. హౌరా జంక్షన్ నుంచి రోజు 10 ట్రైన్లు శాంతినికేతన్కి వెళ్తాయి. అయితే అందులో బాగా ఫేమస్ ఏంటంటే శాంతినికేతన్ ఎక్స్ప్రెస్. ఇది ఉదయం 10 గంటలకే బయలుదేరిపోయి 12:30 కల్లా శాంతినికేతన్ చేరిపోద్ది. చాలా స్పీడ్గా వెళ్తుంది బండి కూడా. ఇదే శాంతినికేతన్. గుర్తుపెట్టుకోండి, రవీంద్రనాథుడు స్థాపించినటువంటి శాంతినికేతన్ విశ్వవిద్యాలయానికి వెళ్ళటానికి శాంతినికేతన్ అనే రైల్వే స్టేషను, bolpur railway station రెండు ఒకటే. అది సపరేట్గా ఇది సపరేట్గా ఏమి స్టేషన్లు ఉండవు. bolpur అని ఒక ఏరియా, ఆ bolpur ఏరియాలో శాంతినికేతన్ విశ్వవిద్యాలయం ఉంది. సో అందుకే కన్ఫ్యూజ్ అవ్వకండి, bolpur అన్నా shantiniketanrailwaystation అన్నా ఒకటే. సో ఇక్కడ 3 ప్లాట్ఫామ్స్ ఉంటాయి. మన ట్రైన్ 3వ నెంబర్ లాగింది. శాంతినికేతన్కి సంబంధించిన పర్యాటక వీడియో మొత్తం వేరేగా చేశాను. అది మీరు తర్వాత ప్లేలిస్ట్లో కానీ నా ఛానల్లో కానీ వెళ్ళి చూడాలనుకుంటే చూడండి. ఇది shantiniketan railway station. చాలామందికి డౌట్ ఏంటంటే ఈ శాంతినికేతన్ వెళ్ళాలంటే అసలు అక్కడ ట్రైన్ ఉందా, రైల్వే స్టేషన్ ఉన్నదా అన్నది డౌట్. అందుకోసం ఈ వీడియో చేశాను. దీనికి సపరేట్గా స్టేషన్ ఉంది, బస్ స్టాండ్ కూడా ఉంది. కలకత్తా నుంచి జస్ట్ 2.5 అవర్స్ బస్సు ఒకటో రెండో వెళ్తుంది రోజుకి. అది చాలా కొంచెం రష్ ఉండొచ్చు. అది ఇది స్టేషన్ అయితే 10 ట్రైన్లు ఉన్నాయి. 5 ట్రైన్లు డైలీ వెళ్తాయి. ఎక్స్ప్రెస్లో కూడా క్రాస్ చేసుకుంటూ వెళ్తుంది స్టేషన్ నుంచి. bolpur స్టేషన్ పిలాలి. దీని స్టేషన్ కోడ్ BHP, BHP అనమాట స్టేషన్ కోడ్. సో శాంతినికేతన్ వెళ్ళాలంటే ఎక్కడి నుంచి వెళ్ళాలి తప్ప సపరేట్గా వేరే రైల్వే స్టేషన్ ఏమీ లేదు. ఈ స్టేషన్ దిగిపోయి బయట రిక్షా వాళ్ళు ఉంటారు. ఎలాగెళ్ళాలి, ఏంటి ఏంటంటే చూడాలి, ఎక్కడ భోంచేయాలి, ఇవన్నిటికి సంబంధించిన టూర్ వీడియో కంప్లీట్ వేరే వీడియో చేశాను. మీరు అది ఛానల్లోకి వెళ్ళి చూడండి. bolpur రైల్వే స్టేషన్ చిన్నదైనా నీట్గా కట్టారు. మన ఆంధ్రాలో అరకు ఎలాగైతే ఉంటుందో అది హిల్ స్టేషను. ఇది హిల్ స్టేషన్ కాకపోయినప్పుడు కూడా ఒక చిన్న గ్రామం లాంటి ఫీలింగ్ వస్తుంది స్టేషన్. విపరీతమైన రద్దీ, జనం లేకుండా పీస్ఫుల్గా అన్నిటికి మించి క్లీన్గా ఉంటుంది. ఇందులో రిటైరింగ్ రూమ్ ఉంది, వెయిటింగ్ ఏసీ లాంజ్ కూడా ఉంది. మన ట్రైన్ ఒక అరగంట గంట వస్తుంది. ఎండాకాలం అలాగైతే మీరు ఒక 10 రూపాయలు టికెట్ కట్టి ఒక 1 అవర్కి 10 రూపీస్. ఇంకా ఆ ఏసీ లాంజ్లో ఇంక్లూడింగ్ టాయిలెట్ రూమ్ కూడా ఉంది. స్టేషన్ చిన్నదైనా అన్ని ఫెసిలిటీస్ పెట్టారు. ఇలా ఉండాలి. కొన్నిసార్లు స్టేషన్లు పెద్ద ఉంటే జనాలు ఉంటారు, రిటైరింగ్ రూములు కూడా దొరకవు. ఈ చాలా ఎక్స్ప్రెస్లు వెళ్తాయి. ఇక్కడి నుంచి నార్త్ ఈస్ట్ వెళ్ళడానికి కూడా బోల్డెని ట్రైన్లు ఉన్నాయి ఈ శాంతినికేతన్లో. ఇది ఒక టౌనే, పెద్ద కొంచెం టౌన్ ఇది. అంటే పెద్ద పెద్ద బ్యాంకులు అన్నీ ఉన్నాయి. రైల్వే స్టేషన్లో కూడా రవీంద్రుడి చిత్రమే వేశారు.
ravindranathtagore అతను పెట్టిన శాంతినికేతన్ వల్లే ఈ ఊరికి ఇంత పేరు వచ్చింది. లేకపోతే ఇది పక్కా అడవి ప్రాంతం, చాలా అడవి, అంతా చెట్లు అన్నీ ఉంటాయి ఇక్కడ. ఈ శాంతినికేతన ఈ ఆకులు అలముల మధ్య ravindranathtagore వాళ్ళ నాన్నగారు దేవేంద్రనాథ్ ఠాగూర్ అప్పట్లో ఎన్నో సంవత్సరాల క్రిందట ఇక్కడ ఈ విశ్వవిద్యాలయాన్ని కట్టబట్టి ఇంతమంది ఫారినర్సు ఎంతోమంది ఇక్కడికి వచ్చి ఉండడం వల్ల ఇది ప్రఖ్యాత. ఒకవేళ రిటైరింగ్ రూమ్ కావాలంటే ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి, లేదా టికెట్ ఉంటే కూడా అలో చేస్తారు. ఈ వీడియోలన్నీ తెలుగు, ఇంగ్లీష్, హిందీలో అవైలబిలిటీ అవి ఉంటాయండి. మీరు కావాలంటే చూసుకోవచ్చు.